అందరికీ నమస్కారం మనం చూసాం కేవలం నలభై ఐదు రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక శాంతి భద్రతలు ఏ విధంగా శాంతి భద్రతల్ని కంట్రోల్ చేయడంలో ఏ విధంగా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది అనే విషయం మనం అర్థం చేసుకోవచ్చు అసలు ఇంత ఘోరంగా రోజుకొక హత్య రోజుకొక అత్యాచారం భౌతిక దాడులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద నాయకుల తాలూకా ఆస్తుల మీద దాడులు చేస్తూ ఉన్నారంటే ఈ ప్రభుత్వం ఎంతగా భయపడుతుందో అర్థం చేసుకోవచ్చు ఎన్నో కాని హామీలు ఇచ్చేశారు అవి నెరవేర్చడానికి చేత కాక దాని నుంచి తప్పించుకోవడానికి ప్రశ్నించే గొంతుకైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతు నొక్కడానికి ఈ విధంగా ప్రయత్నిస్తూ ఉన్నారనేది క్లియర్గా అర్థమవుతూ ఉంది ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత దారుణంగా ఉన్నాయంటే ఆడపిల్లల తల్లిదండ్రులు తమ పిల్లల్ని బయటికి పంపాలంటే భయపడుతూ ఉన్న పరిస్థితి ఆ రోజు మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పక్క రాష్ట్రంలో ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగితే అలాంటి సంఘటన మన రాష్ట్రంలో జరగకూడదనేసి దేశ యాప్ దేశా చట్టం లాంటి తీసుకొచ్చారు దేశ చట్టం కేంద్రంలో పెండింగ్ లో ఉన్నా కూడా అందులో ఉన్న అంశాలన్నీ కూడా ఈ రాష్ట్రంలో అమలయ్యేట్టుగా చేశారు అంత గొప్పగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వీళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే దేశ యాప్ లేదు దేశ చట్టం లేదు అంటూ దాన్ని నిర్వీర్యం చేయడం వల్ల ఇలాంటి దుర్మార్గులు విజృంభిస్తూ ఇలాంటి అత్యాచారాలు హత్యలు ఆడపిల్లల మీద చేస్తూ ఉన్న పరిస్థితి మనకు అర్థమవుతుంది అలాగే ఈ కూటమి ప్రభుత్వం అనేది వాళ్ళ హామీలు నెరవేర్చలేరు కాబట్టి కేవలం నర నలభై ఐదు రోజుల్లో వాళ్ళు ఒక ఫెయిల్ అయిన గవర్నమెంట్గా ఉన్నారు కాబట్టి దాని నుంచి ప్రజలను డైవర్ట్ చేయడానికి ఇలాంటి దాడులు చేయడమే కాకుండా ఈ రోజు ఓట్ అకౌంట్ బడ్జెట్ ఈ అసెంబ్లీ సెషన్స్ లో ప్రవేశపెడుతూ ఉన్నారు అసలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏడు నెలల వరుసగా ఓట్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడం ఎక్కడైనా చూసామా అది వీళ్ళు పెడుతున్నారంటే వాళ్ళ హామీలు నెరవేర్చడం చేత కాక ఈ విధంగా ఓట్ అండ్ అకౌంట్ బడ్జెట్కి వెళ్ళారు ఫుల్ టైం బడ్జెట్ పెట్టడం చేతకాక పెట్టలేక ఈ విధంగా పెట్టే పరిస్థితి అంత ఘోరంగా ఈ రాష్ట్ర పరిపాలన ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో సాగుతూ ఉన్న పరిస్థితి మనం చూసాం అలాగే ప్రశ్నించే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉన్న పార్టీలన్నీ కూడా అధికార పక్షం అలాంటి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది ప్రతిపక్ష హోదా ఇస్తే వీళ్ళు తాలూకా హామీలు అమలు చేయలేదు అనే విషయాన్ని ప్రశ్నిస్తారు అని చెప్పి మా పార్టీకి కానీ మా నాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ప్ర ప్రతిపక్ష హోదా ఇవ్వని పరిస్థితి ఎందుకంటే వీళ్ళు భయపడిపోతూ ఉన్నారు ఎక్కడ వీళ్ళు ప్రశ్నిస్తారా అని చెప్పి కానీ ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు మనం చూస్తే గత నలభై ఐదు రోజుల్లో ముప్పై ఆరు మంది హత్య కావించబడ్డారు ముప్పై ఐదు మంది తెలుగుదేశం పార్టీ నాయకుల తాలూకా హెరాస్మెంట్ భరించలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది మూడు వందల మంది మీద హత్యాయత్నం జరగడం మనం చూసాం ఇన్ని రకాలుగా లా అండ్ ఆర్డర్ చాలా దారుణంగా దెబ్బతినింది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందువల్ల ఇక్కడ రాష్ట్రపతి పాలన కావాలి అని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ప్రజల గొంతుకైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించే గొంతుకైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీళ్ళు గొంతు నొక్కడానికి ఎంత ప్రయత్నించినా కూడా ప్రజల సపోర్టుతో ప్రజల మద్దతుతో మేము ప్రజా పోరాటాలకి రానున్న రోజుల్లో మరింత ఉధృతం చేస్తాం సిద్ధపడతామని తెలియజేస్తూ ఉన్నాను అలాగే ఢిల్లీలో ఎల్లుండి మా పార్టీ ఆధ్వర్యంలో ఈ దారుణాలన్నిటి మీద ధర్నా చేసి అక్కడ ఫోటో ఎగ్జిబిషన్ కూడా వీడియో ఎగ్జిబిషన్ కూడా పెట్టి కేంద్ర స్థాయిలో పెద్దల దృష్టిలో కూడా పెట్టి ఇక్కడ శాంతి భద్రతలు నెలకొట్టేట్టుగా డిమాండ్ చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను ఎలాంటి పరిస్థితులు మానండి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కంట్రోల్లో ఉండాల్సిందిగా కోరుతున్నాను అలాగే హోమ్ మినిస్టర్ అనిధి గారు ఆవిడ ఒక మహిళా హోమ్ మినిస్టర్ అయ్యిండి కూడా ఎంత దారుణంగా ప్రతిపక్ష నేత అయిన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారో మనం నిన్న చూసాం ఒక ఎమ్మెల్యే అంటూ చులకనగా మాట్లాడు అతను ఒక ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి అనే విషయం ఆవిడికి తెలియకుండా మాట్లాడుతున్నారా తెలిసి చులకన చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి సరే ఒక ఎమ్మెల్యే అనే ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఒక రషీద్ అనే కార్యకర్తకు చనిపోతే పరామర్శకెళ్తే ఎందుకు ఈ ప్రభుత్వం అంత వణికిపోతూ ఉంది ఆవిడెందుకు అంత ఫ్రస్ట్రేషన్ లోనే ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అక్కడే అర్థం చేసుకోవచ్చు జగనన్నకి ప్రజల్లో ఉన్న ఆదరణ ఒక జగనన్న ప్రజల్లో ఎంత ఆదరణ ఉంది ప్రజల తరపున ఎంతగా పోరాటాలు చేస్తారు వీళ్ళందరికీ తెలుసు కాబట్టి భయపడి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు అసలు తన పక్క నియోజకవర్గంలో దర్శిని అనే అమ్మాయి చనిపోతే చావుకు కారణం ఆ ఇంట్లో వాళ్ళు ఎన్నిసార్లు పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల ఆ దుర్మార్గుడు సురేష్ అనే వ్యక్తి గొంతు కోసి చంపిస్తే కనీసం పరామర్శ చేయలేదు సరికదా దర్శినికి పోస్టుమార్టంకి కూడా కనీసం ఆర్థిక సహాయం ప్రభుత్వం చేయని చేతకాని ప్రభుత్వం ఇది దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎలాంటి మాటలు ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా ప్రజలు నమ్మరు తన సొంత నియోజకవర్గంలో ఇద్దరు మహిళలకి బట్టలు చింపి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దారుణంగా దండించినా కూడా ఆ మహిళల మీదే మళ్ళీ తిరిగి కేసు పెట్టించిన దారుణమైన పరిస్థితులు హోమ్ మినిస్టర్ గారి సొంత నియోజకవర్గంలో ఉన్నాయి అలాగే ఆ ముచ్చిమరి సంఘటన నిజంగా ప్రజాస్వామ్యం సిగ్గుపడేట్టుగా ఆ అమ్మాయిని చంపేసి ఇన్ని రోజులైనా కూడా డెడ్ బాడీ దొరకపోవడం ప్రభుత్వం తాలూకా చేతగాని తను ఆ పేరెంట్స్ ఎంతగానో కోరుకుంటున్నారు సీఎం అయినా డిప్యూటీ సీఎం అయినా హోమ్ మినిస్టర్ అయినా పరామర్శకు రండి ధైర్యం చెప్పండి అని కానీ ఎవరు కూడా ఇప్పటి వరకు వెళ్ళని పరిస్థితి దీన్ని బట్టి అర్థమవుతుంది ఎంత ప్రజా సమస్యలైనా ప్రజల బాధలైనా వీళ్ళకి ఎంత తేలిక భావము చులకన భావము అని కాబట్టి మేము అందరము కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజల తరఫున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము అలాగే ఢిల్లీలో భారీగా ధర్నా చేయబోతున్నామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను